రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటి పదో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి ఎకో పార్క్ లో the Mangalagiri Walkers Welfare Association, Nature Walkers Association, Unnathi Walkers అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. వేకువజామున ఎకో పార్క్ లో వాకర్లు యథావిధిగా వాకింగ్ చేశారు. అనంతరం పార్కు ఆవరణలో ఆప్కాబ్ వారి సౌజన్యంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నిర్మించిన యోగా ధ్యాన కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నేచర్ వాకర్స్ అసోసియేషన్ ట్రెజరర్ ఉడతా వెంకటశివ ప్రసాద్ తదితరుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. The Mangalagiri Walkers Welfare Association president Puppala Koteswararao, ఉపాధ్యక్షులు పెద్దిరాజు, కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి అంకం శ్రీనివాసరావు, కార్యవర్గ ప్రతినిధులు అభినందనలు తెలిపారు. యోగా ట్రైనర్ లతా తుమ్మ ప్రత్యేకంగా విచ్చేసి యోగా విశిష్టతను తెలియజేసి సాధకులచే యోగాసనాలు వేయించారు. మహిళా ప్రతినిధులు కూడా ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
చేతులు చిన్ముద్రలో పెట్టండి, లేకపోతే ఇలా చేతులు ఆకాశాన్ని గాలి పీల్చుకోవాలి. స్టార్ట్ మెడిటేషన్ కొంచెం గాలి ఎక్కువ పీల్చుకున్నాం. ఎలా అయితే గాలి పీల్చుకుంటున్నారో గాలి వదిలేసేటప్పుడు కూడా నెమ్మదిగా. గాలి పీల్చుకుంటూ మీ కాన్సన్ట్రేషన్ అంతా శ్వాస మీరు చూస్తే ఉంటుంది, కానీ ధ్యాస మాత్రం మొత్తం శ్వాస మీదే.
పైకి ఎలా మనకి గాలి రిలాక్స్ అవ్వండి. కళ్ళు మూసుకుని గాలి నెమ్మదిగా పీల్చి అలా వదలడం వల్ల వల్ల ఉపయోగం లేదా అంటే లేదని చెప్పను. వల్ల అది ఎఫెక్టివ్నెస్ ఎక్కువ తెలియటం వల్ల ఏంటంటే మీరు చేయటానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకని చెప్తుంది ఇవన్నీ. మీకు అవకాశం రాకపోవచ్చు, నేను ఇక్కడ రాకపోవచ్చు. ఎన్నిసార్లు గాలి పీల్చుకుంటాం రోజుకి? మినిట్ కి ఫిఫ్టీన్ టు వన్ మినిట్ లో fifteen to eighteen times, eighteen times హెల్తీగా ఉన్న వాళ్ళు ఎయిటీన్ టైమ్స్, లేదంటే ఆన్ యావరేజ్ ఫిఫ్టీన్ టైమ్స్. అంటే రోజులో వంద సార్లు గాలి పీల్చుకుంటున్నామని ఏమన్నా తెలుసు మనకి. గాలి అనేది ప్రాణం ప్రసరిస్తుంది, ఎనర్జీ. అసలు ఇది ఈ నాడీస్ బాడీలో ఎన్ని వేలు తెలుసా? ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేల ఎనర్జీ పాస్ అవుతుంది. దాంట్లో మీ లైఫ్ అనేది పంప్ అవుతా ఉంటుంది. ప్రాణం అనేది అన్ని
నమస్కారం అండి. ఈరోజు టెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మా ఎకో పార్కులో చిన్న ప్రోగ్రాం ఏర్పరచుకున్నామండి. ఎకో పార్క్లో వచ్చేదానికి చక్కగా వాకింగ్ చేసుకోవడానికి, జిమ్ చేసుకోవడానికి రెండు జిమ్లు ఉన్నాయి లేడీస్కి, జెంట్స్కి. అలాగే యోగా హట్ ఒకటి కట్టించారు, చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రజలందరూ చా మంగళగిరి ప్రజలందరూ కూడా చక్కగా దీన్ని వినియోగించుకుంటున్నారు. అలాగే మా యోగా హట్లో వచ్చేసరికి రోజుకి ఇరవై నుంచి ముప్పై మంది దాకా ఎక్సర్సైజ్లు, యోగాలు చేసుకుంటా చక్కగా ఆరోగ్యాన్ని సరి చేసుకుంటున్నారు. అలాగే మా యోగా టీచర్ గారు లతా గారు వచ్చేసరికి ఒక వన్ ఇయర్ పాటు ఇక్కడ క్లాసులు ఇచ్చారు. ఈరోజు యోగా డే సందర్భంగా ఆమె స్పెషల్గా ఇన్వైట్ చేసి మేము యోగా క్లాస్ పెట్టించాం. దాదాపు ఒక యాభై మంది యోగా చేయడానికి అందరూ వచ్చారు. ఈ పార్క్లో ఈ హట్ కడతాం మా మంగళగిరి ప్రజలు చాలా అదృష్టం. అందరూ కూడా చక్కగా ఇలా వాకింగ్ చేసుకొని, యోగా చేసుకొని ఆరోగ్యాన్ని పునరుద్ధరించుకోవాలని కోరుకుంటున్నాము. మేము ఇక్కడ nature walkers association, walkers association అనే రెండు గ్రూపులు ఉన్నాయి. వాళ్ళ ఆధ్వర్యంలో మా నలుగురు ఫ్రెండ్స్ మిత్రులు కలిసి మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. అందుకని అందరూ కూడా చక్కగా యోగా చేసుకోమని ఈ international tenth international yoga day సందర్భంగా ప్రత్యేకంగా మీ అందరికీ ఆరోగ్యం బాగు చేసుకోమని శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
ఇంకోటి రివర్స్ వాక్.
చూడండి, హెడ్ ఎలా పెట్టాలి? న్యూట్రల్గా పెట్టాలి. ఇప్పుడు నేను స్ట్రైట్గా పెడుతున్నాను కదా, హెడ్ అలా పెట్టాలి. ఎస్, స్ట్రెచ్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి. ఒక్క టెన్ కౌంట్స్ హోల్డ్ చేస్తాము. సిక్స్, సెవెన్, ఫైవ్. ఇక్కడ ఇక్కడ షోల్డర్ స్ట్రెంగ్త్ అవ్వాలి కదా. మీ నెక్ పెయిన్లు, స్పాండిలైటిస్ లాంటివన్నీ పోవాలంటే చిన్నగా టర్న్ చేస్తున్నాం టువర్డ్స్ రైట్ సైడ్. ఇలా కొంచెం పుష్ చేయండి, ఎంత చేయగలిగితే అంత. అదర్ సైడ్, ఇంకొక సైడ్, ఇంకొకసారి. వెరీ గుడ్. స్ట్రెచ్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి. ఇలా పెట్టడం వల్ల ఏం లేదు. క్లాప్స్ నేను మీకు క్లాప్స్ మీకు అర్థం అవడం కోసం. లెఫ్ట్ రైట్ షోల్డర్ ఇలా చూడండి, రైట్ లెఫ్ట్ షోల్డర్ లెఫ్ట్.